ఈ రోజున MAHABUBNAGAR జిల్లా కేంద్రంలో సమీక్ష నిర్వహించడం జరిగింది. కలెక్టర్ గారు, ఇతర అధికారులందరితోటి, ప్రజాప్రతినిధులతోటి. ఇందులో ప్రధానంగా మంచినీటి సమస్య పైన సమీక్ష నిర్వహించడం జరిగింది. ఈ సంవత్సరం ఎండాకాలం సంబంధించి మంచినీటి సమస్యకు రిజర్వాయర్ల నీళ్లున్నవి, ఇబ్బంది ఏమీ లేదు. కాకపోతే మెయింటెనెన్స్లో కొన్ని లోపాల కారణంగా అక్కడక్కడ కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు వస్తున్నాయి. వాటిపైన జిల్లా యంత్రాంగానికి ఆదేశం జరిగి వాటిని ఇమీడియట్గా తక్షణమే రెక్టిఫై చేసే కార్యక్రమం చేయాలి. ఇది కాకుండా ఎక్కడైనా అత్యవసర పరిస్థితి మంచినీటి సమస్య వస్తే దానికి సంబంధించి జిల్లా కలెక్టర్ దగ్గర తక్షణ అవసరాల కోసం ₹1 కోటి ఇప్పటికే గౌరవ ముఖ్యమంత్రి గారు పెట్టడం జరిగింది. దీనికి అదనంగా గౌరవ శాసనసభ్యులు కావచ్చు, ఇతర ఫండ్స్ నుంచి ఎస్డీ ఫండ్స్ ద్వారా కూడా కొంత మంచినీటి సౌకర్యం కోసం వాడుకునే కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఒకటి. రెండవది, సివిల్ సప్లైస్ పైన కూడా సమీక్ష చేయడం జరిగింది. ప్రధానంగా రైతాంగానికి సంబంధించి ఏదైతే వరి కొనుగోలు ఉందో, ఈ వరి కొనుగోలుకు సంబంధించి రైతులు మార్కెట్కు ధాన్యం తెచ్చిన తర్వాత అక్కడనే వాళ్ళ తూకం వేసిన తర్వాత అక్కడనే రసీదు ఇవ్వాలా. ఎన్ని క్వింటాళ్ళ వడ్లైనవి, ఎన్ని బస్తాలు, దానికి మద్దతు ధర ప్రకారం ఎన్ని రూపాయలు వస్తుంది రిసీట్లు అక్కడే విధిగా ఇవ్వాల్సిన అవసరం చెప్పడం జరిగింది. దాన్ని 100% తూచా తప్పకుండా అమలు చేయాల్సిందని చెప్పని కలెక్టర్ గారిని ఆదేశం జరిగింది. ఒకసారి తూకమే రసీదు ఇచ్చిన తర్వాత మళ్ళీ రైతులు రైస్ మిల్లు దగ్గరకోపోయో, పైరవీలు చేసో, పడిగాపులు కాసో, దాని మళ్ళీ 5% 10% తేమని తాళని రకరకాల కోతలు కొయ్యడానికి వీల్లేదు. ఇది ఈ నిర్వహణ పర్ఫెక్ట్గా చేయడం కోసం ఒక్కొక్క సెంటర్ కొనుగోలు కేంద్రంలో ఒక్కొక్క అధికారిని స్పెషల్గా కూడా నియమించమని చెప్పడం జరిగింది. వీళ్ళందరినీ కూడా ఐకేపీ కొనుగోలు చేసే ఐకేపీ సంస్థలు కొనుగోలు చేస్తారో వాళ్ళను, అట్లాగే మార్కెట్ కమిటీల ద్వారా కొనుగోలు చేసే వాళ్ళను కలిపి ఒక సమీక్ష నిర్వహించి దీన్ని ఆదేశాలు స్పష్టంగా ఇవ్వమని చెప్పడం జరిగింది. రెండవది, వరి ధాన్యం అకాల వర్షాలు వస్తే తడిసిపోకుండా ఉండడం కోసం మార్కెట్ యార్డ్లో ఇప్పటికే నిధులు ఉన్నవి, ఇప్పటికే టార్పులు ఉన్నవి. అవి కాకుండా తక్కువ పడితే ఆ నిధుల ద్వారా కూడా అవసరమైన టార్పోలిన్లు కొని ఒక్క ధాన్యం గింజ కూడా తడవకుండా ఆ ఏర్పాట్లు కూడా తక్షణమే ఏర్పాటు చేయమని కూడా చెప్పడం జరిగింది. ఇది దీనికి సంబంధించి దీంతో పాటుగా రైస్ మిల్లర్ సంబంధించి గత ప్రభుత్వం ఉన్నప్పుడు వడ్లు ఇస్తే ఆ వడ్లు వాళ్ళు వడ్లు తీసుకుపోయే మిల్లర్లు వాటి మిల్లింగ్ చేసి బియ్యం పెట్టక వాళ్ళు అమ్ముకునే కార్యక్రమం చేసి అటువంటిది ఇప్పటికీ కూడా ఇంకా 150 కోట్ల రూపాయలు ఆ మిల్లర్ నుంచి డబ్బు రావాల్సి ఉంది. సో వాటికి సంబంధించి కూడా తక్షణమే చర్యలు తీసుకుని ఆ డబ్బును వసూలు చేసే కార్యక్రమం చేయాలని చెప్పడం జరిగింది.
గత ప్రభుత్వం కూడా ఏదో కొంత ఆ వడ్లను కొన్ని తీసుకొని ఆక్షన్ పెడితే అది కూడా ఇప్పటి వరకు కూడా అయితే అవి కూడా డబ్బులు రాలేదు. కాబట్టి వీటిపైన కూడా ప్రభుత్వ ధనం వృధా కూడా తక్షణమే అవసరమైనటువంటి చర్యలు తీసుకోమని చెప్పినాం. అవసరమైతే క్రిమినల్ చర్యలు కూడా తీసుకోమని చెప్పని కూడా స్పష్టంగా ఆదేశించడం జరిగింది. దీంతో పాటుగా ఈ యొక్క 500 రూపాయల బోనస్కు సంబంధించి కూడా జిల్లాలో ఇంకా చాలామందికి వివిధ పొరపాట్ల వల్ల కరెక్ట్గా సర్వే చెయ్యకనో, పేరు తప్పువాడో, ఆధార్ నంబర్ తప్పువాడో, రేషన్ కార్డు తప్పువాడో, లేదంటే కంప్యూటర్ డేటా ఎంట్రీ చేయకనో చాలామంది కొన్ని మిస్ అయిపోయినాయి. వాటిని కూడా వచ్చేటువంటి 15 రోజుల్లో ఇంటింటికి ప్రభుత్వ అధికారులను పంపించి తక్షణమే ఒక ప్రొఫార్మ్ తయారు చేసి ఆ సమాచారం.